హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజాపాలనలో భాగంగా డిసెంబర్ 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు సంక్షేమ పథకాలు అర్హులకే అందాలనే ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా హనుమకొండ జిల్లా పరకాల మండలం వెల్లంపల్లి గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని గౌరవ MLA శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ప్రారంభించారు. అలాగే ఈ కార్యక్రమంలో తక్కలపల్లి స్వర్ణలత జీవన్, పరకాల మండల ఎంపీపీ, గ్రామ ఎంపీటీసీ, అలాగే గ్రామ సర్పంచ్ గారు వెలగందుల కృష్ణ గారు, వార్డ్ మెంబర్స్, అంగన్వాడీ టీచర్స్, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ కార్యదర్శి గారు తదితర అధికారులు పాల్గొంటూ ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి దరఖాస్తులు ఏవైతే ఉంటాయో వాటిని ఏ విధంగా పూరించాలి అనే దానిపైన ముఖ్యంగా ప్రజల్లో వస్తున్నటువంటి సందేహాలను నివృత్తి చేస్తూ సమాధానాలు ఇచ్చారు. ఈ సందర్భంగా MRO ఎన్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అసలు దరఖాస్తు ఫారాన్ని ఎవరి పేరు మీద నింపాల్సి ఉంటుంది, ఒకవేళ రేషన్ కార్డు కావాల్సిన వారు ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే రేషన్ కార్డు ఉండి కూడా కుటుంబ సభ్యుల పేర్లు నమోదు కాని వారు ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని PSV న్యూస్తో స్పెషల్గా మాట్లాడారు. వారి మాటల్లో విందాం.
నేడు ప్రజాపాలన భాగంగా 28 నుంచి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక నుంచి 6వ తారీఖు వరకు చేస్తున్న కార్యక్రమంలో ఈరోజు వెల్లంపల్లి గ్రామంలో ప్రజాపాలన అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. గౌరవ MLA గారికి వచ్చారు, ప్లస్ స్థానిక సర్పంచ్ మరియు ఎంపీటీసీ గారు, ఇద్దరు అధికారుల బృందం అంతా పాల్గొన్నారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ కాలం ఏదైతే ఉందో దరఖాస్తుదారు వివరాల్లో దరఖాస్తుదారు పేరు అన్నప్పుడు రేషన్ కార్డు ఎవరి పేరు మీద ఉంటే వారే దరఖాస్తుదారుడు అవుతారు. లేడీ కావచ్చు, పురుషుడు కావచ్చు. లేదు ఒకవేళ భార్య పేరు లేదు, ఆమె ఎక్స్పైర్ అయి ఉన్నప్పుడు భర్త అప్లై చేసుకొని తన ఫోటో పెట్టుకోవాల్సి వస్తుంది. ఒకవేళ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకొని రేషన్ కార్డు లేదు అని చెప్పేసి ఇండివిజువల్గా ఒక అప్లికేషన్ రాసిచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆధార్స్ ఇచ్చేసేస్తే అది ration card, new ration card issue చేసేటప్పుడు దాన్ని పరిగణలోకి తీసుకుంటాం. అదేవిధంగా రేషన్ కార్డులో భార్యాభర్తలు ఉండి పిల్లల పేర్లు ఎంట్రీ కాకపోతే ఒక అప్లికేషన్ మీద వైట్ పేపర్ మీద కానీ దేని మీద నేను రాసి వీళ్ళ పిల్లల పేర్లు ఎంట్రీ కాలేదన్నప్పుడు రేషన్ కార్డులో కొత్త వాళ్ళకు ఆప్షన్స్ యాడింగ్ ఇచ్చినప్పుడు వాటిని కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో ముఖ్యంగా 5 స్కీమ్స్ ఉన్నాయండి. దాంట్లో ఫస్ట్ మనకు వచ్చేసేది మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకంలో 2 ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి గ్యాస్ సిలిండర్కు, అది గ్యాస్ సిలిండర్ ఎవరిది ఉంటే వాళ్ళది పాస్బుక్ కానీ అకౌంట్ కానీ ఇస్తే బెటర్. ఎందుకంటే ఒకవేళ గవర్నమెంట్ కనుక సబ్సిడీ ఫుల్ అమౌంట్ తీసుకొని సబ్సిడీ వచ్చినప్పుడు ఆ అకౌంట్కు గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ వరకు ఆ అకౌంట్కు రిమైనింగ్ అమౌంట్ రిఫండ్ చేయడం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా. రైతు భరోసాలో ఆల్రెడీ రైతు రైతు బంధు పథకం వచ్చే వాళ్ళకు రైతు భరోసా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ డీటెయిల్స్ అన్ని ఉన్నాయి కాబట్టి దాని ప్రకారం వస్తుంది. ఎవరికైతే ఇప్పటి వరకు రైతు బంధు రాని పథకం ఉన్నప్పుడు దాని కొరకు వీళ్ళు కొత్త వాళ్ళు పెట్టుకుంటే దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 15,000 రూపాయలు ఎకరానికి చొప్పున దానికి వేయటం జరుగుతుందండి. దాంట్లోనే కౌలు రైతు కూడా ఉన్నారు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు కూడా ఏటా 12,000 రూపాయలు ఉంది. అది NRGS scheme కింద వస్తుందండి. థర్డ్ వన్ వచ్చేసి ఇందిరమ్మ పథకం. అందులో అర్హులైన వారికి ఇల్లు ఇప్పటి వరకు గృహం లేని వారికి మాత్రం వర్తిస్తుందండి. దాంట్లోనే ఇంకా ఉద్యమకారులను కూడా ప్రభుత్వం చేర్చారు. దానికి ఉద్యమకారులు అయినప్పుడు FIR నమోదై ఉండి ఏమైనా జైలు పోయి ఉంటే అవి కూడా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది కాకుండా గృహ జ్యోతి పథకం ఉందండి. గృహ జ్యోతి పథకం అన్నప్పుడు ఇల్లు ఉండి వాళ్ళు కరెంటు మీటర్ ప్రకారం దాన్ని చూసుకొని వాళ్ళ మీటర్ నెంబర్ ఉంటే 200 యూనిట్స్ వరకు ఫ్రీ ఇచ్చే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ మీటర్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. లాస్ట్ వన్ వచ్చి చేయూత పథకం. దీంట్లో ఆల్రెడీ పెన్షన్ వచ్చేవారు అవసరం లేదు. కాకుండా దివ్యాంగులు ఉండి వాళ్ళ సర్టిఫికెట్ ఉండి ఉంటే వాళ్ళకి పెన్షన్ రాకపోతే వాళ్ళు చేసుకుంటే అది వస్తుంది. దాంట్లోనే దివ్యాంగ చేయూత పథకంలో ఇంకా చాలా స్కీమ్ ఉన్నాయండి. వృద్ధాప్యం ఉంది, గీతా కార్మికులు ఉన్నది, బీడీ కార్మికులు ఉంది, ఒంటరి మహిళ ఉంది, వితంతు ఉంది, చేనేత కార్మికులు ఉన్నారు. ఇవి కాకుండా డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారు, ఎయిడ్స్ వ్యాధి ఉన్నారు, ఫైలేరియా బాధితులు ఉన్నారు, బీడీ టేకేదార్ జీవనభృతి ఉన్నారు. వీరందరూ కూడా అర్హతల మేరకు వరకు వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో తీసుకున్న అప్లికేషన్లన్నీ కంప్యూటర్ అయిన తర్వాత వీరందరి అప్లికేషన్స్ వెరిఫికేషన్ తర్వాతనే మాత్రమే ఇవన్నీ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ అవుతుందని అనుకుంటున్నామండి. లాస్ట్ డేట్ అంటే ప్రభుత్వం ప్రతి 4 నెలలకు ఒకసారి చేస్తా అన్నది కాబట్టి ఎవ్రీ 4 మంత్స్ ఉంటుంది. ప్రస్తుతానికైతే 28/12/2023 నుంచి 6/1/2024 వరకు ఇచ్చిన ప్రతి అప్లికేషన్ తీసుకుంటామండి. ఏ విలేజ్కి ఆ విలేజ్లో మన పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు. అది కాకుండా గ్రామ పంచాయతీలు ఇచ్చినా కూడా త్రూ MPDO MRO ద్వారా వాటిని అన్నింటినీ కంప్యూటర్ చేయడం జరుగుతుంది.